Apna Kanoon R T I media.
అమలు కాని హామీలతో కల్లబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను నయవంచనకు గురి చేసిందని నిజామాబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నారు. ఎడపల్లి మండల కేంద్రంలోని పాత బస్టాండ్ శివాజీ విగ్రహం వద్ద సోమవారం రాత్రి ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ, తమ అధికారంలోకి వచ్చి అనంతరం ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని నమ్మపలికి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కార్ కేవలం ప్రజలను మోసం చేస్తూ ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం మినహా ఇతర ఏ హామీని అమలుపరిచి మాట నిలబెట్టుకోలేదని అన్నారు. తాము అధికారంలోకి వస్తే రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని ప్రగల్భాలు పలికి గద్దెనెక్కిన అనంతరం రైతులను నట్టేట ముంచిన సర్కార్ రేవంత్ రెడ్డిది అని అన్నారు. యావత్ దేశ ప్రజలకు ఉచితంగా కరోనా టీకాలను అందజేసి దేశ ప్రజలను కాపాడిన గొప్ప వ్యక్తి నరేంద్ర మోదీ అని కొనియాడారు. యావత్ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక ప్రత్యేక స్థానాన్ని తీసుకొచ్చి ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసిన గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ అని అన్నారు. మూడవ మారు సైతం నరేంద్ర మోదీ గెలుపు ఖాయమని, ఇప్పటికే ప్రజలు బీజేపీని గెలిపించేందుకు కంకణబద్దులై ఉన్నారని, పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేస్తారని అరవింద్ బాబు ఆశాభావం వ్యక్తం చేశారు. తాను గెలిచిన నెల రోజుల్లోనే బోధన్ చక్కెర కర్మాగారాన్ని తెరిపిస్తానని, అలాగే ఇదివరకే ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా నెరవేరుస్తానని, కావున ప్రజలు తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఐదు వందల సంవత్సరాల నుండి కలగా మిగిలిన రామమందిర నిర్మాణాన్ని అయోధ్యలో నెలకొల్పిన గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ రాముని ఆశీస్సులతో తప్పక ప్రధాని అవుతారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అటు టీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిన తీరును ఇదివరకే ప్రజలు గమనించారని, తెలంగాణ రాష్ట్రంలో సైతం బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతోందని ఆయన జోస్యం చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారమే తాను పసుపు బోర్డు తీసుకువచ్చి రైతులకు కానుకగా ఇవ్వడం జరిగిందని అరవింద్ అన్నారు. టీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు ఓట్ల కొరకు చెబుతున్న కల్లబొల్లి మాటలను ప్రజలు మరోమారు నమ్మి మోసపోవద్దని అరవింద్ అన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ముందు వరుసలో నిలుస్తున్న నరేంద్ర మోదీకే మూడో మారు పట్టం కట్టాలని ప్రతి ఒక్కరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి బీజేపీ పార్టీని గెలిపించవలసిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి, వడ్డి మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి, ఎడపల్లి మండల అధ్యక్షులు కోల ఇంద్రకరణ్, నాయకులు శ్రీధర్, కందగట్ల రాము, మల్లెపూల శ్రీనివాస్, చేతన్, లక్ష్మణ్ గౌడ్, కేసరి శంకర్ గౌడ్, బర్దీపూర్ ప్రణయ్, కంజర్ నాని, కంజర్ అభినవ్తో పాటు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మే నాడు పొద్దున్నే ఏడు గంటలకి, మే పదమూడు నాడు పొద్దున్నే ఏడు గంటలకి మీరందరూ ఓటు వేయండి. దయచేసి మన చుట్టాలతోటి, మన అన్నదమ్ములతోటి, అందరితోటి ఓటు వేయించండి. ఎన్ఆర్ఐ సోదరులు కూడా కోరుతా ఉన్నా, దయచేసి అందరితో మాట్లాడి ఓట్లు వేసి పెద్ద ఓటింగ్ సంఖ్య పెంచాలని కోరుకుంటూ, పెద్ద మెజారిటీ తోటి నరేంద్ర మోడీ గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
కమలంపో గుర్తుకే, కమలంపో గుర్తుకే, గుర్తుల గుర్తు.
జై
బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ,
జై బీజేపీ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, అరవింద్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, మనదేం గుర్తు, మనదేం గుర్తు, జై బీజేపీ.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
పి జనార్దన్ గారు బ్రాహ్మణపల్లి తెలంగాణ ఉద్యమకారుల మాజీ బీఆర్ఎస్ అధ్యక్షులు, వారు జేఏసీలో కూడా కీలక పాత్ర వహించారు.
కూడా తెలంగాణలో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం రావాలని మీరందరూ కోరుకోండి. నరేంద్ర మోడీ అబద్ధం చెప్పినాడు, నరేంద్ర మోడీ ఏమైనా మోసం చేసినాడు గరీబులకి. అడగకంటే ముందు అన్నం పెడుతున్నాడు, గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నాడు. లేనోళ్ళు కూడా మొన్న వికసిత్ భారత్ గ్యారె మోడీకి గ్యారంటీకి గాడి వచ్చినప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఎలక్షన్లు కాగానే నెల రోజుల గ్యాస్ కనెక్షన్లు వస్తాయి. చేసుకోను
ఇతర పార్టీ వాళ్ళు కూడా వస్తారు, ఎన్నో మాయ మాటలు చెప్తారు, లేనిపోని అపోహలు మన మధ్య గొడవ పెట్టే ప్రయత్నం అవసరం ఉంది. ఎందుకని ఎందుకు చెప్తున్నా అంటే ఒక కార్యకర్తకు గాని ఒక ప్రజలకు గాని అరవింద్ అన్న ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఆయన సొంతంగా ఒక ఫౌండేషన్ పెట్టి ఎంతో మంది పసి హృదయాలను కూడా కాపాడిన ఘనత అరవింద్ అన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వేరే పార్టీ వాళ్ళు చెప్పే మాయ మాటలకు లొంగకుండా కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేసి ధర్మాన్ని కాపాడేసిందిగా కోరు సీనియర్ నాయకులు పెద్దలు.
మళ్ళా యాది పెట్టుకోండి. ఎవరెవరికి కొత్త రేషన్ కార్డులు రాలేదు, నరేంద్ర మోడీ పథకాలన్నీ రేషన్ కార్డు తోటి ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఎలక్షన్లు రాగానే మూడు నెలల లోపల కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి రేషన్ కార్డు రాని వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇప్పిస్తాం.
కాబట్టి మీరందరూ దయచేసి నిజాయితీ పరుడు, మన కోసం కష్టపడేటోడు, మన కోసం ఆలోచన చేసేటోళ్ళు, మహిళలైనా, రైతులైనా, యువకులైనా, ప్రవాస భారతీయులైనా అందరి కోసం ప్రతిరోజు నిత్యం ఆలోచన చేసుకుంటూ మన ప్రాంతం రూర్బన్ లో కూడా చాలా ఫండ్స్ ఇచ్చి ఇక్కడ డెవలప్ చేసుకున్నాం మనం. ముప్పై కోట్ల రూపాయలు ఎడపల్లికి రావడం జరిగింది. అట్లా ఈడ రెండు కేంద్రీయ విద్యాలయ స్కూల్ మన పిల్లలకి నిజామాబాద్ అయిపోయింది, బోధనలు వచ్చే సంవత్సరం ఓపెన్ అవుతున్నది. ఏడు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, పసుపు బోర్డు తెస్తా అన్నా పసుపు బోర్డు తీసుకొని వచ్చినా, పసుపు రోడ్లు పెంచుతా అన్నా, ఇరవై వేల రేటు దాటిపించిన. నేను ఇక్కడ చెప్తా ఉన్నా, ఈ చెరుకు ఫ్యాక్టరీలు నెల రోజుల లోపల తెరిపిస్తాం. నెల రోజుల లోపల. ఎంత కమ్ముతావు చెప్పు రేవంత్ రెడ్డి, లెక్కలేసి ఎంత కమ్ముతావు చెప్పు. నెల రోజుల లోపల కొనుక్కో కొనేటోని తీసుకొచ్చి చెరుకు ఫ్యాక్టరీలు చాలు చేపిస్తా. రైతులతోటి మోసపూరితమైన రాజకీయాలు చేయకు. నీకు మోసం చేసి గద్దెనెక్కినావు. మహిళలందరూ రోజు పొద్దున రెండు నిమిషాలు దేవుడికి గట్టిగా మొక్కితే ఉప్పిత్తది నీ ముఖ్యమంత్రి పదవి. వాళ్ళని మోసం చేస్తావు పాపం, రైతుల్ని మో అన్నదాతల్ని మోసం చేస్తావు, యువతని మోసం చేస్తావు, దేశ భవిష్యత్తును మోసం చేస్తావు. గల్ఫ్ బోర్డు అని గల్ఫ్ కార్మికులతోటి ఎడార్ల యాభై డిగ్రీలల్లా పనిచేసుకునేటోళ్ళకి వాళ్ళతోటి దొంగ రాజకీయాలు చేస్తావు. ఎట్లా ఉంటావు ముఖ్యమంత్రిగా నువ్వు? పచ్చి మోసగాడివి నువ్వు. నువ్వు ఎట్లా కంటిన్యూ అవుతావు ముఖ్యమంత్రిగా? ఎవ్వరు కూడా నువ్వు చేసే కాంగ్రెస్ పార్టీ వాడు పచ్చి మోసగాడు లెక్క తయారయ్యిండు. కేసీఆర్ మోసం చేసిపోయిండు, కాంగ్రెస్ వాడు మోసం చేస్తా ఉన్నాడు. ఇవాళ ఈ దేశం ఎవరైనా మనం అన్నం తింటున్నాం, జర చల్లగా కడుపు నిండా అన్నం తింటున్నాం అంటే అది కేవలం నరేంద్ర మోడీ నాయకత్వం వల్ల ఆయనకు జరుగుతున్న ఎన్నిక. కాబట్టి దయచేసి మీ అందరినీ రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.